ధనుర్మాసంలో విష్ణుమూర్తి మరొక అవతారమైన శ్రీకృష్ణుడు ఒక మాటన్నాడు. ఆ మాటేమిటో తెలుసా? అలాగే ఈ మాసంలో ఆ భగవంతుడికి ఏమి కావాలో తెలుసా? అది ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పక చూడండి. ధనుర్మాసం చలి ఎక్కువగా ఉండే కాలం. శరీరం కష్టపడుతుంది, మనసు మౌనంగా మారుతుంది. ఈ ప్రత్యేక మాసంలో శ్రీకృష్ణునికి గొప్ప పూజ చెయ్యాలని వృందావన భక్తులు నిర్ణయించారు. కాని శ్రీకృష్ణుడన్నాడు, ఈ నెలలో నాకు ఇవేమీ వద్దు. అప్పుడే జనాల మధ్య నుంచి ఒక వృద్ధురాలు నెమ్మదిగా ముందుకొచ్చింది. ఆమె చేతిలో విలువైన కానుకలు లేవు, పెద్ద పూజా సామగ్రి లేదు. ఉంది ఒక్కటే, చలిలోనూ ఆరని ఒక చిన్న నెయ్యి దీపం. శ్రీకృష్ణుడు ఆ దీపాన్ని తన చేతుల్లోకి తీసుకుని మౌనంగా వెలిగించాడు. శ్రీకృష్ణుడు ఆ వెలిగిన దీపాన్ని కొద్దిసేపు మౌనంగా చూశాడు. ఆ తర్వాత శాంతమైన స్వరంతో ఇలా అన్నాడు, ధనుర్మాసంలో నాకు కావలసింది ఆడంబరం కాదు, చలిలోనూ ఆరని ఈ చిన్న దీపంలా మీ మనసులో ఉండే భక్తి మాత్రమే. ఆ రోజునుంచి ధనుర్మాసంలో ఆడంబరాలకన్నా ఒక చిన్న దీపానికే ఎక్కువ విలువ వచ్చింది. ఎందుకంటే ఆ చిన్న కాంతిలోనే నిజమైన భక్తి దాగి ఉంది. అందుకే ధనుర్మాసంలో చిన్న దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.